పార్టీలకు అతీతంగా యాదవులు విద్య, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాలలో అభివృద్ధి సాధించాలని పలువురు వ్యక్తులు పేర్కొన్నారు. దెందులూరు మండలం పోతునూరులో యాదవ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమం గురువారం నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన వ్యక్తులు మాట్లాడుతూ బీసీ కులాలన్నిటిలోకి ఎక్కువ జనాభా ఉన్న యాదవుల పట్ల అన్ని పార్టీలు సుముఖంగా ఉన్నాయన్నారు. ఇప్పటికే ఏలూరు ఎంపీతో పాటు నూజివీడు ఎమ్మెల్యేగా జిల్లాలో యాదవ సామాజిక వర్గానికి చెందిన వారు గెలుపొందారని గుర్తు చేశారు. గతంతో పోల్చుకుంటే యాదవులు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, ఇది మరింత పెరగాల్సిన అవసరం ఉందన్నారు. కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసిన చిన్నారుల నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు ముమ్మిడి చింతయ్య, రైల్వే మండలి సలహా మండలి సభ్యురాలు ముమ్మడి సక్కుకుమారి దంపతులను గజమాలతో సత్కరించారు. కార్యక్రమానికి హాజరైన జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులను సాలువ పూలమాలలతో సత్కరించారు.
ఆర్థికంగా బలంగా యాదవ కమ్యూనిటీని చేద్దామని ఎంతో ఉత్సాహంగా వచ్చినటువంటి టైంలో పోతునూరులు తగిలారు. ముందే తగిలి వీళ్ళకున్న ప్రాబ్లం వల్ల మునిగిపోయేటటువంటి భూములు కాబట్టి ఆ రోజు అనుకూలంగా ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా మనకి దగ్గరగా ఉండబట్టి మీ అదృష్టం కూడా బాగుండి 4-5 లక్షల రూపాయలు ఉన్నటువంటి భూమి ఇవాళ 40-50 లక్షల రూపాయలు అయిపోయింది. దానివల్ల మంచి సంబంధాలు, ఆరోగ్యమైనటువంటి ఆహారం అన్నీ అవిరేటటువంటిది భగవంతుడు మీకు సంక్రమణ చేయడం జరిగింది. దీంట్లో ఎవరు గొప్పతనం ఏముండదో, ఆ రోజుకి ఆ రోజు అన్నీ కలిసినాయి కాబట్టి ఏవో 100 ఎకరం 200 ఎకరమో పాడైపోయి ఉన్నారు అని చెప్పి ఏదో అడిగాము. తర్వాత 2000 ఎకరం దాకా అంతా తవ్వుకుంటాం జరిగింది. కాబట్టి.
పోతునూరు గ్రామంలో మరి మన యాదవ సహోదరులు, యాదవ కుటుంబ సభ్యులు అందరూ కలిసి మరి కార్తీక వన సమారాధనని నిర్వహించటం, ఆ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనం యాదవ కులం యొక్క విశిష్టత మరి ప్రపంచవ్యాప్తంగా కూడా మరి యాదవులకు ఒక గుర్తింపు ఉంది. అంటే దానికి కారణం మన కులదైవమైన శ్రీకృష్ణుని వల్ల.
మహిళ ఎప్పుడైతే తెలివైన దానిగా ఉంటుందో ఆ కుటుంబమే కాదు సమాజం కూడా చాలా బాగుపడుతుంది. ఎందుకంటే మహిళలకున్న పట్టుదల కానీ అంకిత భావం కానీ అటువంటిది. మరి మన యాదవ మహిళలు ఎందుకు ఇతర రంగాల్లో వెనకబడి ఉన్నారు అని ఆలోచిస్తే ఈ గ్రామీణ నేపథ్యంలో కేవలం మహిళలు ఇళ్లకే పరిమితం అనే ఆలోచన నుండి ఫస్ట్ మగవాళ్ళు బయటకు రావాలి. వాళ్ళని అన్ని రంగాల్లో కూడా ప్రోత్సహించే విధంగా ఉండాలి. ఈ రోజున యాదవుల ప్రాముఖ్యత అనేది ఏ విధంగా పెరిగిందో సోదరుడు హేమ గారు మీకు చక్కగా వివరించి చెప్పారు. మరి అన్ని రాజకీయ పార్టీలు కూడా యాదవుల వైపు చూస్తున్నాయి. ఎందుకంటే గతంలో ఈ జిల్లా నుండి కారుమూరి నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నారు, సునీల్ ఎంపీగా పోటీ చేశాడు. మరి ఇవాళ మన సోదరుడు మహేష్ గారు ఎంపీగా ఉన్నారు, మరి ఇంకొక సోదరుడు సారథి గారు మంత్రిగా ఉన్నారు. అంటే ఏంటి, అన్ని రాజకీయ పార్టీలు కూడా యాదవులకు ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తుంది అంటే బీసీ కులాలలోని అతిపెద్ద కులంగా యాదవ కమ్యూనిటీ ఉన్నదనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు.
మరి ఇద్దరు
సెంటర్ చేయండి అబ్బాయి. స్వామి సెంటర్ చేయండి, సెంటర్ చేయండి.
ఎటుండి ఒకసారి వెళ్తూ
పద పద, సెంటర్ చేయండి.
సుబ్బన్న అలా రండి, అలా మీరు కూడా రండి ఒకసారి.
ఫ్రేమ్లోకి పర్లేదు పర్లేదు కానీ సెంటర్ చేయండి కొద్దిగా. ఆవిడ మీద పడకుండా చూడండి. ఫ్రేమ్లోకి వచ్చిందా ఏ బాబు?
వచ్చిందండి.
ఎలా ఉండాలి, యాదవ్లో యూనిటీ ఎలా ఉండాలి, శ్రీలక్ష్మి గారు చెప్పిన విషయంలో ఆడవాళ్ళు ఎవరు కూడా వంటింటికే పరిమితం అయిపోతున్నారనే కార్యక్రమం అనేది చక్కని విషయం చెప్పారు. దానికి ఏంటంటే మేడం గారు, నాకు తెలిసినంత వరకు మన వాళ్ళు ఎవరు కూడా ఫైనాన్షియల్గా ఇంప్రూవ్ అవ్వకపోవడంలో వచ్చిన ఇష్యూ అది. అది అలా మీలాగా నాలాగా కొంచెం ఫైనాన్షియల్గా ఇంప్రూవ్ అయితే వాళ్ళు కూడా ముందుగా వస్తారు. ఈసారి ఎలక్షన్లో పార్టీతో సంబంధం లేకుండా, నేనైతే పార్టీతో సంబంధం లేకుండా ఎవరు వచ్చినా సరే కుల సంఘానికి కట్టుబడే చేస్తానని నాకు ఇచ్చిన పదవి ఇచ్చిన రోజునే చెప్పాను.
భవానీ స్వామి, భవానీ స్వామి, సాయి స్వామి, ఒకసారి మీరు కూడా రావాలి ఇక్కడ కుర్రోళ్ళందరూ. ఈ ప్రోగ్రామ్ ఇంత విజయవంతం అవడానికి కారణం మన యువత కుర్రోళ్ళందరూ బాగా హెల్ప్ చేశారండి దీనికి. మీరు కూడా ఇక్కడ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
స్వామి చూడండి.
స్వామి.
ఇటు చూడాలి ఒకసారి.
మరి పోతునూరులో చాలా మందికి తెలియదు, మా దెందులూరు. నా పేరు పెనుబోయిన మహేష్ యాదవ్. నేను గత తెలుగుదేశం పార్టీలో మరి ప్రతిపక్షంలో ఏలూరు జిల్లా మరి తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా మరి పనిచేశాను. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే మన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ గారు, మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు, మరి అందరూ మరి నేను చిన్నవాడినైనా సరే నన్ను గుర్తించి మరి ఈరోజు నాకు రాష్ట్రం మొత్తం మీద మరి 15 మంది యాదవ కార్పొరేషన్లో డైరెక్టర్లు ఉంటే మరి నాకు కూడా అవకాశం కల్పించినందుకు మరి పార్టీకి కానివ్వండి, వీరందరికీ కానివ్వండి, మన యాదవులకు కానివ్వండి, అందరికీ కూడా రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
గుండుగొలను సీతయ్య గారు వేదిక మీదకి రావాలి. గుండుగొలను నుంచి వచ్చిన వాళ్ళు కొంచెం వేదిక మీదకి రావాలి. పెద్దలు నర్సు రాంబాబు గారికి కూడా సన్మాన కార్యక్రమం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.